నేటి ధ్యానవాక్యము రూతు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును. అయితే బైబిల్లో అనేక మంది స్త్రీల పట్ల యెహోవా కురిపించిన ఆశీర్వాదాలను చూసుకుంటే వారిలో ఉన్న ఆధ్యాత్మిక లక్షణాలే అన్నింటికంటే ఎక్కువగా ఆయనకు సంతోషం కలిగించాయి అని చెప్పవచ్చు. బైబిల్లో చెప్పబడ్డ స్త్రీలు వారిలో ఉన్న దైవభక్తి, దేవుని పట్ల వారికి ఉన్న విశ్వాసము, వారికి ఉన్న వివేచన జ్ఞానము, వారు చేసే అతిథి సత్కారాలు, దైవజనుల పట్ల వారు చూపిన సేవాభావం, ఇవన్నీ దేవుణ్ణి సంతోషపరిచే లక్షణాలుగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం కొంతమంది అలాంటి స్త్రీల గురించి చెప్పుకుందామండి. నిర్గమకాండము ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో చూసుకుంటే మనం ఇద్దరు స్త్రీలను చూస్తాము. వారు షిఫ్రా, పూయా. వీరు హెబ్రీల మంత్రసానులు. అప్పటికి ఐగుప్తులోకి వెళ్ళిన ఇజ్రాయేలీలు బహు సంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. ఇస్రాయేల్ జనాంగాలను చూసిన ఐగుప్తు రాజుకి భయం పట్టుకుంది. కనుక వారు విస్తరింపకుండా ఉండేటట్లు వారి ఎళ్ళ యుక్తిగా ఉండాలి అని వారిని శ్రమ పెట్టాడు. కానీ వారిని శ్రమ పెట్టే కొలది వారు విస్తరించి ప్రబలిరి. ఆ సమయంలోనే ఈ ఐగుప్తు రాజు షిఫ్రా, పూయా అనే హెబ్రీలు మంత్రసానులతో, మీరు హెబ్రీ స్త్రీలకు ఆ మంత్రసాని పని చేసేటప్పుడు కాన్పుపీటల మీదే మగవాడైతే చంపేయండి, ఆడపిల్ల అయితే బ్రతకనివ్వండి అని చెప్తాడు. అయితే అతను చెప్పిన దానికి ఆ ఇద్దరు స్త్రీల స్పందన ఎలా ఉందో తెలుసా? ఐగుప్తురాజు తమకు చెప్పినట్టు చేయక మగపిల్లలను చంపక బ్రతుకనిచ్చారు. అదే మనకైతే అలాంటి ఆజ్ఞ వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాము? అలాంటి ఆజ్ఞకు లోబడకపోతే ఎన్ని కష్టాలు భరించవలసి వస్తుందో అని చెప్పి ఆ ప్రకారమే మనం నడుచుకుంటాము. అది ఎంత అన్యాయమైనా, అది ఎంత మనకు నచ్చకపోయినా, మనకు వచ్చే కష్ట నష్టాలకు భయపడి మనం అది చేస్తాం. కానీ అలా కాదు. ఈ ఐగుప్తు మంత్రసానులు ఫరో యొక్క ఆజ్ఞకు భయపడలేదు. వారు వృత్తిరీత్యా లోకానికి జీవాన్ని తీసుకురావాలి. అది వాళ్ళు చేసే గొప్ప కార్యం. గర్భంలో ఉన్న జీవంతో గల బిడ్డను భూమి మీదకు తీసుకురావాలి. అందుకే వారికి ఎనలేని సంతోషము. దేవుడికి దేవుడు వారికి ఇచ్చిన ఆధిక్యత అది. అలా కాకుండా మరణాన్ని భూమి మీదకి తీసుకురమ్మంటే ఎలా? దాన్ని వాళ్ళు అంగీకరించగలరా?
ఐగుప్తు రాజు ఆ హెబ్రీ మంత్రసానుల ముందు ఇలా ఆప్షన్లు పెట్టాడు: జీవము, మరణము, ఐగుప్తు స్త్రీలు, హెబ్రీ స్త్రీలు, మగపిల్లలు, ఆడపిల్లలు. వాళ్ళు ఆ ఆప్షన్లో మరణము, హెబ్రీ స్త్రీలు, ఆడపిల్లలు ఇలా వాళ్ళు ఎంచుకున్నారనుకోండి, సారీ ఆడపిల్లలు కాదు మగపిల్లలు, ఇలా ఎంచుకున్నారనుకోండి, వాళ్ళు అక్కడ సురక్షితంగానే ఉంటారు. కానీ వాళ్ళు ఎంచుకున్నది ఏంటి? జీవాన్ని ఇవ్వాలనుకున్నారు, హెబ్రీ స్త్రీలను రక్షించాలనుకున్నారు, మగపిల్లలను రక్షించాలని అనుకున్నారు. అయితే అప్పటి పరిస్థితుల్లో ఎలా అంటే, ఆ రోజుల్లో ఐగుప్తీయులు దేవునికి భయపడేదానికంటే ఫరోకే ఎక్కువగా భయపడేవారు. దేవుని తీర్పుకు భయపడే కంటే రాజు యొక్క శక్తికి ఎక్కువగా భయపడ్డారు.